ర్యాంకులు, మార్కులకే మనం చూస్తున్నామండి ఈ రోజుల్లో. కానీ పిల్లల్లో ఎంతవరకు చైతన్యం పెరుగుతుంది, ఈ సమాజంలో బ్రతకడానికి వాళ్ళు ఎంతవరకు ధైర్యంగా ఉండగలుగుతున్నారు, వాళ్ళకి జీవిత పాఠాలు ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నారు, ఇలాంటివన్నీ మనం చూడట్లేదండి. మార్కులు వచ్చాయా బాగానే ఉంది అనుకుంటాం, కానీ మార్కులతో ఏం చేసుకుంటామండి? ఇప్పుడు ఒక మెకానికల్ ఇంజనీరే ఉన్నారనుకోండి, బాగా చదివి మంచి మార్కులతో పాస్ అయ్యాడు. కానీ ఆ అబ్బాయి బైకే రిపేర్ వస్తే దాన్ని బాగు చేసుకోలేని పరిస్థితిలో ఉంటారండి. ఎందుకంటే పుస్తకాల వరకే ఆ చదువు, ప్రాక్టికల్గా ఆ అబ్బాయి ఏమి నేర్చుకోలేకపోతాడు. అదే ఒక మెకానికల్ షాప్లో పనిచేసే అబ్బాయికి తన బైకే కాదండి, 10 మంది బైకులు బాగు చేసుకోగలుగుతాడు. ఇదేనండి జీవిత పాఠం అంటే. ఎలాంటి కష్టం తెలియకుండా వాళ్ళ జీవితాంతం సుఖంగా ఉండాలనే కోరుకుంటాం. కానీ ఏదైనా కష్టం అనేది సడన్గా వస్తే దాని సొల్యూషన్ ఎలాగ చెయ్యాలో నేర్చుకోగలిగే శక్తిని కూడా పిల్లలకి మనం అందించాలండి. అలా అందించాలంటే మన కుటుంబంలో ఉండే కష్ట సుఖాలు వాళ్ళతో పంచుకోవాలి. అలా అయితేనే కుటుంబం యొక్క బాధ్యత వారికి తెలుస్తుంది, కుటుంబ విలువలు కూడా తెలుసుకుంటారండి. మనం సమాజానికి అందించవలసింది ధైర్యంగా ఉండే పిల్లల్ని, ఏదైనా కష్టం వస్తే ఎదుర్కోగలిగే శక్తి ఉండే పిల్లల్ని, సహనంతో ముందుకు నడిచే పిల్లల్నే మనం సమాజానికి అందించాలండి.